పెద్దపల్లి లోక్సభ ఓట్ల లెక్కింపు రామగిరి JNTUతో పాటు మంచిర్యాలలో జరుగుతుందని రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. ఓట్ల లెక్కింపునకు సంబంధించి సిబ్బందికి శిక్షణ పూర్తి చేశామని చెప్పారు. రెండు చోట్ల లెక్కింపునకు సంబంధించి సమాచారం ఎన్కోర్ వెబ్సైట్లో నమోదు చేస్తారంటున్న రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్తో ETV ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
పెద్దపల్లి లోక్సభ 3 జిల్లాల్లో విస్తరించింది. అయితే రేపు కౌంటింగ్ జరగనుంది. కౌంటింగ్కి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ మనతో ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, 7 సెగ్మెంట్ల లెక్కింపు ఉంది కదా, ఎక్కడెక్కడ జరగబోతుంది?
అందరికీ నమస్కారం అండి. మన జిల్లాలో ఉన్న ఈ పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్స్కి 4 సెగ్మెంట్స్కి మేము పెద్దపల్లిలో కౌంటింగ్ పెట్టుకోవడం జరిగింది. మంచిర్యాల జిల్లాలో ఉన్న మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరుది మేము మంచిర్యాల జిల్లాలో కౌంటింగ్ సెంటర్ పెట్టడం జరిగింది. అంటే ఈ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి 2 కౌంటింగ్ సెంటర్స్లో మేము కౌంటింగ్ చేయబోతున్నాము. నేను అందరికీ తెలిసినట్టుగానే సెగ్మెంట్ వారీగా మేము 14 టేబుల్ పెట్టుకొని, పోస్టల్ బ్యాలెట్స్ కోసం 26 టేబుల్ పెట్టుకొని, పొద్దున 8 గంటల నుంచే మేము ప్రక్రియను మొదలు పెట్టుకొని మధ్యాహ్నం 2, 2:30 వరకు పూర్తి చేయడానికి మేము పూర్తిగా తయారుగా ఉన్నాము.
సార్, ఇప్పుడు ఈ కౌంటింగ్కి వచ్చేవారు ఏజెంట్లు ఏ సమయానికి చేరుకోవాలి, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చట్టం ప్రకారం ఇది కౌంటింగ్ ముందుగానే అభ్యర్థులందరూ వాళ్ళు కౌంటింగ్ ఏజెంట్స్కి అపాయింట్మెంట్ రిక్వెస్ట్ చేస్తూ ఆర్ఓ గారికి రాయాలండి. ఇప్పటివరకు వచ్చింది మాకు సమాచారం 200 పైన మంది కౌంటింగ్ ఏజెంట్స్ అపాయింట్మెంట్ కోసం రిక్వెస్ట్ చేశారు. వీళ్ళు సెంటర్ దగ్గర మాక్సిమం 6:30 నుంచి 7 గంటల వరకు రీచ్ అయిపోతే కరెక్ట్ కౌంటింగ్ స్టార్ట్ అయ్యే ముందునే వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకొని కౌంటింగ్ హాల్లోకి మేము రాణిస్తామండి.
సార్, మొట్టమొదట అంటే పోస్టల్ బ్యాలెట్లు ఎప్పుడు ప్రారంభమవుతాయి, అది ఎప్పుడు పూర్తవుతుంది, ఆ తర్వాత ఈ కౌంటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కాబట్టి అండి పోస్టల్ బ్యాలెట్లు అన్నీ ఆర్ఓ గారి దగ్గరే కౌంటింగ్ చేయబోతాయి. అంటే ఆర్ఓగా నేను పెద్దపల్లిలో ఉన్న కౌంటింగ్ సెంటర్లో కూర్చుంటున్నాను కాబట్టి ఇది అసెంబ్లీ ఎన్నికలు ఎలా కాకుండా 8 గంటలకే అన్ని కౌంటింగ్లు మేము స్టార్ట్ చేసుకుంటామండి. పోస్టల్ బ్యాలెట్తో సహా సియు కౌంటింగ్లు కూడా 8 గంటలకు స్టార్ట్ అవుతుంది మన జిల్లాలో.
అయితే 2 చోట్ల కౌంటింగ్ జరుగుతుంది కదా, ఈ ఫలితాలు ఎక్కడ డిస్ప్లే చేస్తారు?
అండి 2 జిల్లాల్లో కౌంటింగ్ అయినా కానీ ఆరోగా కలెక్టర్ పెద్దపల్లి ఉన్నారు కాబట్టి ఈ అనౌన్స్మెంట్ అనేది మనం పెద్దపల్లిలోనే చేస్తుంటాం. 7 అసెంబ్లీ సెగ్మెంట్ వారీగా రిజల్ట్ మాకు ఇక్కడ అందుతుంది. రౌండ్ వారీగా మేము ఇక్కడ అనౌన్స్మెంట్ పెద్దపల్లి కౌంటింగ్ సెంటర్ నుంచి చేయబోతున్నాము. ఆన్లైన్ కూడా ప్రజలందరూ ఆన్కోర్ పైన అయినా trends.eci.in పైన కూడా ఆన్లైన్ డిక్లరేషన్ కూడా చూస్తాం. ఇంటి కంఫర్ట్లోనే వాళ్ళు రిజల్ట్ని కూడా ట్రాక్ చేయొచ్చు. కలెక్టరేట్ దగ్గర కూడా ఒక పెద్ద బోర్డు పెట్టి రిజల్ట్ని మేము లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాం. సో ప్రజలందరికీ ఈ రిజల్ట్ తొందరలోనే అందేలాగా మేము పూర్తి ప్రక్రియను చేసుకొని ఉన్నాము.
సార్, ఈ భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎంతమంది సిబ్బంది పాల్గొనబోతున్నారు?
ఈసీఐ నిబంధనలు ఈ భద్రత పరంగా చాలా గట్టిగా ఉంటాయండి. అందరికీ తెలిసినట్టు 3 తరాలుగా అక్కడ త్రీ టైర్ కార్డనింగ్ అనేది మేము కౌంటింగ్ సెంటర్స్ ఇచ్చుకుని ఉన్నాం. 2 సెంటర్స్కి లోపల CISF counting hall బయట ఒక అడుగు ముందేస్తే మన ఆర్మ్డ్ పోలీస్, మళ్ళీ గేట్ దగ్గర కాంపౌండ్ దగ్గర రెగ్యులర్ పోలీస్ని పెట్టడం జరుగుతుంది. 2 కౌంటింగ్ సెంటర్స్లో కూడా ఈ జాగ్రత్తలు తీసుకున్నాం. సుమారు టోటల్ ఫోర్స్ డిప్లాయ్మెంట్ దాదాపు 400 పైన మంది ఇంక్లూడింగ్ సెంట్రల్ అండ్ స్టేట్ ఫోర్సెస్కి 2 కౌంటింగ్ సెంటర్స్లో చేయడం జరిగింది.
సార్, ఈ సీసీ కెమెరాల ఏర్పాట్లు కానీ అంటే మైక్రో అబ్జర్వర్లు ఎంతమంది ఉండబోతున్నారు?
మైక్రో అబ్జర్వర్స్ అయితే టేబుల్కి ఒకటి ఇవ్వడం జరుగుతుందండి. మనకి సెగ్మెంట్కి 14 టేబుల్స్ ఉంటాయని చెప్పడం జరిగింది. సో ప్రతి టేబుల్ దగ్గర ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు. అబ్జర్వర్ గారు కూడా దానిపైన నిఘా పెట్టడం జరుగుతుంది. సీసీటీవీలు అయితే మేము గదికి సుమారు 27 పైన సీసీటీవీలు ఇచ్చామండి. కానీ ఈసీఐ నిబంధనల ప్రకారం ఈ CCTV close circuits, close recording ఉంటుంది. వెబ్ కాస్టింగ్ ఇవ్వడానికి మాకు పర్మిషన్ ఉండదు. అయినా ఎప్పుడు కానీ రేపు ఏమైనా ఇష్యూ వస్తే ఈసీఐ ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని ఒక నిర్ణయానికి రావచ్చు. కాబట్టి సీసీటీవీ అయితే ప్రతి టేబుల్కి అంచనా వేసుకుంటూ ఒక సీసీటీవీని అందించడం జరిగింది.
సార్, ఈ ఏజెంట్లు ఎలాంటి జాగ్రత్తలు అంటే ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ పెన్నులు కానీ అలాంటి ఏమైనా తీసుకోవడానికి ఏమైనా తీసుకెళ్ళగలుగుతారా, లేకపోతే ఎలాంటి ఆంక్షలు ఉంటాయి?
ఇకటొక మొదటి అంశం అండి. ఏజెంట్స్ కూడా మేము మాకు డిఫరెంట్ పార్టీగా మేము భావించట్లేదు. ఏజెంట్స్ ఉంటేనే ఎలక్షన్ మేము సజావుగా చేసుకోగలము. అయినా జాగ్రత్త పడాలి కాబట్టి ఖచ్చితంగా ఫోన్ లేకుండానే సెంటర్కి వస్తే మంచిదని చెప్తున్నామండి. తెచ్చుకున్నా కానీ మేము కొంచెం భద్రపరచడానికి పెట్టాం, కానీ అది టైం వేస్ట్ అవుతుంది కాబట్టి ఫోన్ లేకుండానే వస్తే మంచిది. ఎటువంటి recording equipment is not allowed in the hall అండి. వాళ్ళ సౌకర్యాలు కూడా మేము అందించున్నాము. కూర్చొని టేబుల్ దగ్గర వాళ్ళు నీట్గా కౌంటింగ్ ప్రక్రియని ఎగ్జామిన్ చేయడానికి. బట్ వచ్చేది కొంచెం సమయం 7 గంటలకు వచ్చి ఫోన్ లేకుండా వస్తే మంచిదండి.
అంటే ప్రతి సెగ్మెంట్ నుంచి కూడా అంటే అక్కడ లెక్కించిన ఓట్లకు సంబంధించి సమాచారం ఎలా లెక్కిస్తారు? అంటే ఎన్కోర్ టీమ్ అనే ఏమైనా వెబ్సైట్ ఉందా?
మేము రెండు రకాలుగా ఆలోచిస్తున్నామండి. ఒకటి, అక్కడ వచ్చిన మీడియా వాళ్ళందరికీ, మా మీడియా మిత్రులందరికీ మీడియా హాల్లో మేము అరేంజ్మెంట్స్ చేసుకుని ఉన్నాం. ప్రతి రౌండ్ డిక్లరేషన్ అవ్వంగానే మా జిల్లా డిపిఓ గారిని, వాళ్ళ బృందాన్ని వచ్చి మీడియాకు అనౌన్స్మెంట్ చేయమని చెప్పడం జరిగింది. దీనికి ఒక 5-10 నిమిషాల తర్వాత ఆన్లైన్ ఎంట్రీ కొంచెం సమయం తీసుకుంటుంది కాబట్టి ఆన్కోర్ అనే ఆన్లైన్ మన ప్లాట్ఫామ్ ఉంది, ఈసీఐది చాలా మంచి ప్లాట్ఫామ్ అండి అది. ఆన్కోర్లో కూడా మేము రిజల్ట్ని అప్లోడ్ చేస్తుంటాము. మూడోది, ఈ trends.eci.in అనేది ఒకటి ఉందండి. పబ్లిక్ మొత్తం కంట్రీలో ఉన్న పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో రౌండ్ డిక్లరేషన్ అయింది, ట్రెండ్స్ లాగా చూసుకుంటూ పోవచ్చు, ఎవరు ముందున్నారు, ఎవరు లాగింగ్ ఉన్నారు అనేది. సో ఈ మూడు రకాలుగా పబ్లిక్కి రిజల్ట్ యాక్సెస్ ఉంటుందండి. మా తరఫున మేము రౌండ్ అవ్వంగానే ఒక 5-10 నిమిషాల్లో పబ్లిక్ డొమైన్లో పెట్టడానికి ఇంటర్నెట్ పైన మీడియాకి మేము పూర్తి ప్రయత్నాలు చేస్తున్నామండి.
సార్, ఈ 7 సెగ్మెంట్లో ఎంతమంది అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారు?
సెగ్మెంట్కి ఒక అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ అని ఉంటారండి. వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ సియు కౌంటింగ్ అనేది అవుతుంది. పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఏమో నా ఆధ్వర్యంలో అవుతుందండి. సో సెగ్మెంట్కి ఒక ఏఆర్ఓ ఉన్నారు. ఒకరు ఇద్దరు ఏఆర్ఓని ఎక్స్ట్రా నోటిఫికేషన్ చేసుకుని పెట్టుకున్నాం. అవసరం వస్తే వాళ్ళని కూడా డిప్లాయ్ చేస్తాం. సో సుమారు మన దగ్గర 9 మంది ఏఆర్ఓలు ఉన్నారండి.
సార్, పోస్టల్ బ్యాలెట్లు ఎన్ని సార్? మొత్తం ఈ కౌంటింగ్ ఎప్పటికి పూర్తయ్యే అవకాశం ఉంది?
ఈ పోస్టల్ బ్యాలెట్ అనే అంచనా లాస్ట్ డే వరకు మేము 8 గంటల వరకు ఈ సర్వీస్ ఓటర్స్కి పంపించిన ఎలక్ట్రానిక్ ట్రాన్స్మిటెడ్ పీబీ కూడా మేము యాక్సెప్ట్ చేస్తాం కాబట్టి మనకి వేరే వేరే సెంటర్స్ నుంచి వచ్చింది 1400, 400 పైన అందాయండి పోస్టల్ బ్యాలెట్లు అంచనా. రెండోది, కరెంట్గా మనం చూస్తే దాదాపు ఒక 600 వరకు పోస్టల్ బ్యాలెట్ సర్వీస్ ఓటర్స్ వచ్చున్నాయి. సో సుమారు మనకి 15,000 వరకు పోస్టల్ బ్యాలెట్లు కౌంటింగ్ చేసే అవసరం ఉంటుంది.
ఎప్పటి వరకు పూర్తిగా ఫలితం ఏర్పడే అవకాశం ఉంది?
ఇది అంచనానే అండి నేను చెప్పగలిగింది. రౌండింగ్ అంటే అక్కడ లోకల్ సిచ్యువేషన్ పైన డిపెండ్ అవుతుంది. కానీ 8 గంటలకు స్టార్ట్ చేసుకొని పూర్తిగా 2 సార్లు ట్రైనింగ్ ఇచ్చి సిబ్బందిని పెట్టాము. సెంటర్లో కూడా చూపించి పెట్టాము. ప్రెస్ మిత్రులు కూడా బాగా సహకరిస్తున్నారు కాబట్టి పబ్లిక్ డొమైన్లో మేము ఫైనల్ రిజల్ట్ అరౌండ్ 2:33 వరకు డిక్లేర్ చేయడానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నామండి. Right,
Okay sir, thank you. Peddapalli Lok Sabha ఎన్నికలకు సంబంధించి లెక్కింపు ఏర్పాట్లు పూర్తయ్యాయని చెప్పేసి రిటర్నింగ్ అధికారి ముజమ్మిల్ ఖాన్ అంటున్నారు. పెద్దపల్లి నుంచి కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ETV news.